Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో రొయ్యల పులావ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1.5 గ్లాసు వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళని వేసుకోవాలి. మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రొయ్యలు పలావ్ చేయడానికి 300 గ్రాముల వరకు రొయ్యలను తీసుకున్నానండి. కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పొడిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు పెరుగు, అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, అర టీ స్పూన్ మిరియాలు, లవంగాలు, ఒక రాతి పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరాని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. వేయించుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓ 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రొయ్యల్లో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళు ఎగిరిపోయి ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేయించుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలని మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకోవాలి.
కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులావ్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.